నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. లవదోకియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైన్ను వెచ్చగానైన్ను లేవు. నువ్వు చల్లగానైన్ను వెచ్చగానైన్ను ఉండిన మేలు. నీవు వెచ్చగానైన్ను చల్లగానైన్ను ఉండక నులివెచ్చనగా నువ్వు ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరువునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పి చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకుంటున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశ మొల సిగ్గు కనబడకుండున్నట్లు ధరించుకొనుటకును, తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదును. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పి రాయబడింది. నేను జయించినటువంటి ప్రకారము యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయనకి అన్ని కూడా పూల పాన్పు మాదిరి, పూల మార్గం మాదిరి అన్ని చక్కగా అమర్చబడలే. Every moment, every second, as long as he was living on this earth, he had to face so many struggles, so many difficult situations and temptations from Satan and hostility from people. So many things he endured, so many things he faced, but he overcame all of them. వాటన్నిటిని కూడా మనుషుల దగ్గర నుంచి వ్యతిరేకత, మనుషుల దగ్గర నుంచి శత్రుత్వము, సాతాను దగ్గర నుంచి వచ్చేటటువంటి శోధన, ఆయనకి భౌతికంగా ఉండేటటువంటి అనేకమైనటువంటి వ్యతిరేక పరిస్థితులు, ఇవన్నీ కూడా వాటి గుండా ఆయన పోయాడు, వాటి ద్వారా ఆయన పోయాడు, వాటిని ఆయన ఎదుర్కొన్నాడు, వాటిని ఆయన జయించాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, వీటన్నిటినీ జయించి నేను తండ్రి సింహాసనం మీద కూర్చున్న రీతిగా మీరు కూడా నా సింహాసనం మీద కూర్చుంటారు. ఎప్పుడు అంటే when you overcome. ఆ మాటలో ఒక అర్థము దాగుంది. ఆ అర్థము ఏమిటి అంటే అండి, నువ్వు క్రైస్తవ విశ్వాసంలో జీవించేటప్పుడు నీకంతా సాఫీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా జరిగిపోతు. కొన్ని సందర్భాల్లో certain periods in the life of a believer there is a peaceful tranquil time. కాదని చెప్పి నేను చెప్పను.
కొన్ని సందర్భాల్లో అన్నీ చక్కగా అమిరిపోతాయి, కొన్ని సందర్భాల్లో చక్కగా అన్నీ వచ్చి చేరతాయి, అన్నీ బాగానే ఉంటాయి. కానీ కొన్ని సమయాల్లో ఎదురీత అనేటటువంటిది ఉంటుంది, వ్యతిరేకత అనేటటువంటిది ఉంటుంది, శోధన అనేటటువంటిది ఉంటుంది, శ్రమ అనేటటువంటిది ఉంటుంది. వీటిని అధిగమించండి అంటాడు. నా మీద విశ్వాసము కోల్పోకుండా, నన్ను విడిచిపెట్టకుండా. నన్ను విడిచిపెట్టకుండా అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే యేసు ప్రభుని వదిలిపెట్టకుండా. యేసు అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క వాక్యమును విడిచిపెట్టకుండా ఉండడం. విడిచిపెట్టకుండా నువ్వు కానీ దాన్ని కానీ హత్తుకొని ఉంటే దేవుడు ఏమంటాడంటే, నువ్వు జయించి నా సరసన, నా ప్రక్కన, నా సింహాసనం మీద నువ్వు కూర్చుంటావు. అది దేవుడు నీకు ఇచ్చేటటువంటి బహుమతి, గిఫ్ట్ కాదు. Reward is a different thing from gift. Gift is freely given, అది వరం. అది reward is what you have earned. నువ్వు సంపాదించినటువంటిది, నీ ఓపికతోటి, నీ సహనముతోటి ఆచరించి, ప్రయాసపడి, పరిస్థితుల్ని అధిగమించి, యేసు ప్రభు మీద విశ్వాసాన్ని కోల్పోకుండా, ఆయన్ని వదిలిపెట్టకుండా, ఆయన్ని అంటిపెట్టుకుని ఆయన మాట చొప్పున చేయిచు జీవిస్తావు చూసావా, దాన్ని అధిగమించడం అంటాం. అటువంటి వాళ్ళకి ఆయన ఇచ్చేటటువంటిది ఒక రివార్డ్ అనేటటువంటిది ఉంది. క్రిస్టియన్ లైఫ్లో ఏమండి, జీవితము అంతమైపోయిన తర్వాత యేసు ప్రభుని నువ్వు కలుసుకున్న తర్వాత ఆయన సన్నిధిలో నీకు రివార్డ్స్ అనేటటువంటివి, నీకు బహుమానములు అనేటటువంటివి ఇవ్వబడతాయి. అందరికీ ఒకే రకమైన బహుమానము రాదు. కొంతమంది కేవలము రక్షణ మాత్రమే పొంది పరలోకంలో ప్రవేశించేటటువంటి విశ్వాసులు ఉంటారు. కానీ బహుమానములు అనేటటువంటివి ఉండవు కొంతమంది జీవితాల్లో. అటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తారు. కొంతమంది ఏమీ ఫలింపు లేకుండా వాళ్ళు 50 సంవత్సరాల క్రితం 60 సంవత్సరాలు రక్షించబడ్డామని చెప్పారు, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటారు. కానీ ఆ క్రైస్తవ విశ్వాసంలో ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ప్రస్ఫుటంగా కనబడడం కానీ ఫలాలు రావడం అనేటటువంటి కానీ మనము చూడం. ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు, యేసు ప్రభువుకి సాక్ష్యం, ఆయన సేవ, అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇటువానికి విరోధమైనది నియమం ఏది లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలను దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని చెప్పి చెప్తాడు. ఆత్మ ఫలములు అనేటటువంటివి క్రైస్తవ విశ్వాస జీవితంలో అన్నీ లేకపోయినా కొన్నన్నా ఉండాలండి. అన్ని ఫలాలు లేకపోయినా కొన్ని ఫలాలన్నా ఉండాలి.
ఆత్మఫలాలు అనేటువంటి యేసు ప్రభువుకి సాక్ష్యము చెప్పడం అనేటువంటి, నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత యేసు ప్రభువుకి సాక్ష్యం చెప్పకుండా ఎట్లా ఉండగలవు అనేటటువంటిది ఒక అర్థం కానిటువంటి ప్రశ్న. ఆయన యొక్క రక్షణ, నీకు ఇచ్చినటువంటి రక్షణ, నీ జీవితంలో నువ్వు చేసినటువంటి క్రియలు, నీ స్నేహితులతోటి, నీ పొరుగు వారితోటి, నీ కొలీగ్స్ తోటి, ఆఫీస్లో కానీ వ్యాపారంలో కానీ పంచుకోకుండా ఏ విధంగా నువ్వు ఉండగలవు? How can you stay silent without sharing your faith, what Jesus has done in your life at particular moments, at particular times, what he has done? సాధారణంగా వస్తుంది కదా, సంభాషణ చేసేటప్పుడు పంచుకోకుండా ఉంటామా? Think about it. సాక్ష్యం, మీరు చెప్పేటటువంటి సాక్ష్యము కొంతమంది జీవితాల్లో పెను మార్పులని తీసుకొని వస్తుంది. వాళ్ళు నిత్య నాశనంలోనికి పోతారా, నిత్య జీవంలోనికి పోతారా అనేటటువంటిది మీరు చెప్పేటటువంటి సాక్ష్యము ప్రభావితము చేస్తుంది. అంత శక్తి కలిగినటువంటిది నీ నోట్లో నుంచి వచ్చేటటువంటి నీ సాక్ష్యము. నీ పని మనిషితో నువ్వు మాట్లాడినా, even with your maid servant, what you say about Jesus Christ, it does matter. So ఆత్మఫలములు, యేసు ప్రభువు గురించినటువంటి సాక్ష్యము, ఆయన కోరుకున్నట్లుగా నీ జీవితంలో పరిశుద్ధతలో ఎదగడము అనేటటువంటిది. There is something called growing in holiness in Christian life. రక్షణ వచ్చిన తర్వాత జరిగేటటువంటిది ఇది, ఈ ప్రాసెస్ అనేటటువంటిది. దీనికి ఇంకొక పదము ఇంగ్లీష్లో శాంక్టిఫికేషన్ అని కొంచెం గంభీరమైనటువంటి పదము వాడతాం. తెలుగులో పరిశుద్ధతలో ఎదుగుడి, పరిశుద్ధతలో కొనసాగుడి, పరిశుద్ధతలో మీ ఘటమును కొనసాగించుకునుడి, పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడు, ఇటువంటివన్నీ కూడా రాయబడి. This is all called sanctification, లేదంటే పరిశుద్ధతలో కొనసాగడం అంటే దాంట్లో ఎదుగుదల అనేటటువంటిది కావాలి. ఒక విషయాన్ని నేనేమి చేంజ్ చేయలేను. యేసు ప్రభు నాకు ఇచ్చినటువంటి రక్షణకి నేను అడిషన్ చేయలేను, దానికి ఏమీ కలపలేను, అలాగే దాంట్లో నుంచి నేను ఏమి కూడా తీసివేయలేను. ఆయన ఇచ్చినటువంటి రైచియస్నెస్ అనేటువంటి that is the perfect standard అనమాట. I cannot omit anything from it, I cannot add anything to it. That is standard. ఆ రైచియస్ యేసు ప్రభు యొక్క రక్షణ అనేటటువంటిది, ఆ నీతి యొక్క ప్రమాణం అనేటటువంటిది అది స్టాండర్డ్. అది నేను చేసినటువంటి మంచి క్రియలు యేసు ప్రభు చేసినటువంటి ఇచ్చినటువంటి నీతికి అదనంగా పోయి జాయిన్ కావు అవి. దానివల్ల నా నీతి ఏమీ వృద్ధి పొందదు. దేవుడు నాకు రక్షణ ఇచ్చినప్పుడు on the basis of righteousness of Jesus, యేసు ప్రభు యొక్క రక్షణ నీతిని బట్టి మాత్రమే నాకు ఇవ్వబడింది. రక్షణలో కొనసాగడము, రక్షణలో వృద్ధి సాధించడం అనేటటువంటిది నీ పరిశుద్ధతలో నువ్వు ఎదుగుతూ పోతున్నావు అని అర్థం. సో విషయం ఏమిటి అంటేనండి, యజమానుడు తన యొక్క ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును వేశాడు. దానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ చేశాడు. కాపు కాసేటటువంటి సమయం వచ్చింది, ఫలాలు రావడం లేదు. ఆయన నిరాశ చెందాడు. దీన్ని నరికేయమన్నాడు 3 సంవత్సరాల తర్వాత. 3 సంవత్సరాలు ఓపిక పట్టాడు. 3 సంవత్సరాలకు ముందు దాన్ని నాటి, దాన్ని పెంచి, దాన్ని వృద్ధి చేసిన సమయం కూడా ఉంది. దాన్ని కూడా మనం యాడ్ చేయాలి. అంతా అయిపోయింది. 3 సంవత్సరాల తర్వాత నరికేనాయన అన్నాడు. తోటమాలుండి ఇంటర్సీడ్ చేశాడు. ఆయన యేసు ప్రభు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకొక సంవత్సరము అయ్యా గడువు ఇవ్వు, give 1 more year of extension, grace period, extend the grace period అని చెప్పి ప్లీడ్ చేశాడు, ఇచ్చాడు. లవదోకియా సంఘము అంత దౌర్భాగ్యమైనటువంటి దిక్కుమాలినటువంటి సంఘమైన యేసు ప్రభు దాన్ని దాటి వెళ్ళిపోలే. దాని తలుపు దగ్గర నిలుచుని ఉన్నాడు. దాని తలుపు దగ్గర నిలుచుని దాని తలుపు మీద తడుతూ ఉన్నాడు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఎవరైనా వినిగాని తలుపు తీస్తే ఆయన లోపలికి వస్తాడు. అంటే యేసు ప్రభు ఆ తలుపు దగ్గర నిలబడి తలుపు తట్టుచున్నటువంటి కాలం అంతా కూడా దేవుడు ఆ సంఘానికి ఇచ్చినటువంటి కృపాకాలము. ఆ దేవుడు దానికి ఇచ్చినటువంటి కృపాకాలం. ఆ కృప ఇచ్చినటువంటి సమయాన్ని ఆయన పొడిగిస్తూ పోతూ ఉన్నాడు. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము 9వ వచనం చదువుతానండి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలన, 1000 సంవత్సరములు ఒక దినము వలన ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లుగా ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. కానీ ఎవ్వడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆ ద్రాక్ష తోట యజమానుడు నరికివేయమని చెప్పి చెప్పాడు 3 సంవత్సరాల తర్వాత. తోటమాలు వచ్చి ఏమన్నాడు? ఇంకొక సంవత్సరం అయ్యా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే, తీర్పు అనేటటువంటిది ఆ తోట యజమానుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. He is delaying the judgment day on that tree. He is delaying the judgment. ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఆలస్యము దాన్ని తప్పుగా అన్వయించుకోవద్దు.
ఇక్కడ కొంతమంది సందర్భం వేరే అండి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే, యేసు ప్రభు వస్తాను వస్తానన్నాడు, వస్తానన్నాడు, ఇదిగో ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినా ఇంతవరకు రాలేదు, ఏం వస్తాలే, ఆయన మాటలు నమ్మచ్చా లేదా అని చెప్పి అనుకుంటూ ఉన్నటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో పేతురు మాట్లాడుతూ, మీరు అనుకుంటున్నటువంటి ఆలస్యం కాదు నాయన, మనుషులు మారు మనస్సు పొందవలెను అని. మనుషులు రక్షణ లేనటువంటి వాడు యేసు ప్రభువుని తెలుసుకుని రక్షణలోనికి వచ్చి పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలని చెప్పి దేవుని యొక్క కోరిక. దాని అర్థం ఇంకొక రకంగా చెప్పుకుంటే, యేసు ప్రభువులో రక్షణ పొంది నిత్య నాశనము అనేటటువంటి ఆ ప్రదేశంలోనికి ఏ వ్యక్తి కూడా పోకుండా రక్షించబడాలి అనేటటువంటిది దేవుని యొక్క ప్రగాఢమైనటువంటి కోరిక. అందుకు తీర్పుని ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అందుకు he is delaying his day of judgment. He is prolonging his time of grace. Grace given to unsaved people, grace given to unrepentant people, grace given to those people who call themselves Christians but are not. వాళ్ళందరికీ కూడా దేవుడు ఈ గ్రేస్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాడు. లవదోకియా సంఘానికి ఆయన గ్రేస్ పీరియడ్ ఇచ్చాడు. మిగిలినటువంటి సంఘాలకు కూడా ఆయన గ్రేస్ పీరియడ్, నువ్వు మారు మనసు పొందితే సరి, he is giving time. సంఘాలకి ఆయన సమయం ఇస్తున్నాడు, నువ్వు మారు మనసు పొందితే సరి. కొన్ని సందర్భాల్లో నీ దీపస్తంభాన్ని తీసివేస్తానంటాడు, మారు మనసు పొందు, I'm giving you time, నీకు సమయాన్ని ఇస్తూ ఉన్నాను. లవదోకియా సంఘం యొక్క ఒక పర్టికులర్ ట్రైట్, ఒక క్యారెక్టరిస్టిక్ ఏమిటి అంటే అండి, it is neither hot nor cold. యేసు ప్రభు ఏమంటా అంటే, I would rather you are very cold. అంటే కనీసం నువ్వు చల్లగా ఉన్నా కూడా నాకు పర్వాలే. చల్లగా అంటే యేసు ప్రభువుని తెలియనటువంటి స్థితిలో ఉన్నా పర్వాలే, అంటే అన్యుల మాదిరి, సంథింగ్ లైక్ that. అటువంటి స్థితిలో ఉన్నా పర్వాలే నువ్వు. కానీ నువ్వు అటు హాట్గా లేవు. హాట్ అంటే you are very jealous for Jesus Christ, you are very hot and your zealous, your passion for Jesus Christ so hot. ఆయన కోసం నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. అది వేడిగా ఉండడం అంటే. చల్లగా ఉండడం అంటే ఏమీ లేదు. కానీ ఈ సంఘం యొక్క స్థితి ఏమిటి అంటే చల్లగాను లేదు, అటు వెచ్చగాను లేదు, పెక్యులర్ స్పిరిచువల్ స్టేట్. యేసుప్రభు ఏమంటాడంటే, నువ్వు చల్లగానైనా ఉంటే మేలు, వేడిగానైనా ఉంటే మేలు. These two states are I'm happy, but this particular state, spiritual state అంటే ఈ లూక్వామ్నెస్ అనేటటువంటిది Jesus ఏమంటే I hate it, అస్సలు నాకు ఇష్టంలే.
ఆ నులివెచ్చనితనం అనేటటువంటిది నాకు ఇష్టం లే. ఎంత ఇష్టం లేదంటే I will spit you out of my mouth. నా నోట్లో నుంచి నిన్ను ఉమ్మి వేస్తాను. Horrible taste in my mouth, unpalatable. I cannot take you in. I don't like your taste, the taste of lukewarmness, నులివెచ్చనితనం అనేటటువంటిది. He doesn't like it. That's what he said. నులివెచ్చనితనం అనేటటువంటి దానికి ఇష్టం లేదు. ఎఫెసీకి రాసినటువంటి సంఘం గురించి ఆయన మాట్లాడితే ఏమంటాడంటే, నీ మొదటి ప్రేమను నువ్వు మరిచితివి అంటాడు. మొదటి ప్రేమ అనేటటువంటిది it shows the passion and zeal that generally associated with first love. చల్లారిపోయింది అంటాడు ఎఫెసీ సంఘంలో. You have forgotten your first love. First love అనేటటువంటి దాంట్లో ఆ ప్యాషన్ ఉంటుంది, ఆ జీల్ ఉంటుంది. Very hot whom you are loving for them, I mean whoever you are loving, you are very hot for them. ఆయన్ని వాళ్ళని నువ్వు చాలా నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో బలంగా నువ్వు ప్రేమిస్తూ ఉంటావు. నీ హృదయంలో ఆ మంట రగులుతూ ఉంటుంది, ఆ జ్వాల ఉంటుంది. చల్లారిపోయిందండి పాపం ఎఫెసీ సంఘానికి. You have forgotten your first love. Almost సేమే ఇది కూడా. సో విషయము ఏమిటి అంటే, ఆ నులివెచ్చనితనము తొలగించుకోవాలి అంటే, ఆ నులివెచ్చనితనము తొలగిపోవాలి అంటే, జీవితంలో ఆ నులివెచ్చనితనము తొలగించుకొని విశ్వాస తన జీవితంలో ఆ నులివెచ్చనితనం నుంచి బయటపడాలంటే there is one particular thing you must do. ఒకటి ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు పట్టుకొని దాన్ని చదివి, దాన్ని ధ్యానించి, దాని చేత నువ్వు ఉత్తేజం అనేటటువంటిది, చైతన్యం అనేటటువంటిది, ఉజ్జీవం అనేటటువంటిది దేవుని యొక్క వాక్యం ద్వారా నువ్వు పొందాలా. అది నీ జీవితంలో నుంచి దేవుని యొక్క వాక్యము దూరం అయిపోయినప్పుడు నువ్వు దేవుడికి దూరం అయిపోతావు. నీ హృదయము ప్రార్థన విషయంలో చల్లారిపోతుంది, విశ్వాసంలో నువ్వు చల్లారిపోతావు, దేవుని విషయాల పట్ల నీకు ఆసక్తి తగ్గిపోతుంది. కాదు, అందువల్ల దాన్ని ఎదుర్కోవాలంటే you must get back to the word of God. దేవుని యొక్క వాక్యం దగ్గరికి నువ్వు రావాలా. ఆ వాక్యము నీ హృదయంతో మాట్లాడాల. నీ హృదయాన్ని దేవుని యొక్క వాక్యానికి నువ్వు ఎక్స్పోజ్ చెయ్యాల. ఆ దేవుని యొక్క వాక్యము నీ హృదయంతో మాట్లాడాల. నీ హృదయంలో ఉండేటటువంటి చీకటినంతా ఆ వాక్యము తొలగించాల, ఆ లోపాలని తొలగించాలా, ఆ మురికిని కడిగివేయాలా, ఆ చీకటిని తొలగించి వెలుగు ప్రకాశింప చేయాలా. అదంతా దేవుని వాక్యము చేసేటటువంటిది. నేను అంతకుముందు మెసేజ్లో చెప్పాను కదండి, దేవుని యొక్క వాక్యము మనం చదవాలా. దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు there is a biblical theology, there is a systematic theology, ఇన్ని రకాలైనవి ఉంటాయి. వాటి కోసం చదవమని చెప్పి నేను చెప్పడం లేదు. చదివితే చదువుకో, no problem. You want to learn systematic theology, learn. You want to know biblical theology, no. You want to know అవన్నీ కాదు. కానీ వ్యక్తిగతముగా దేవుని యొక్క వాక్యము నీతోనే, నీ హృదయంతోనే మాట్లాడి దేవునితో నీ సంబంధాన్ని బలపరచాలి. దానికోసం వాక్యం దగ్గరికి రా.
అంతేగాని ఒక థీరీని సపోర్ట్ చేసేదానికో, లేదంటే ఇది తప్పు అది తప్పు మాట్లాడేదానికి దేవుని యొక్క వాక్యాన్ని చదవమని చెప్పి నేను చెప్పడం లేదు. చదివితే తప్పుకో, that is up to you. But basically, fundamentally, you read the word of God so that your heart may be exposed to the word of God, so that you can come closer to God. సరి చేసుకుని, చక్క చేసుకుని, విడిచిపెట్టి, పట్టుదల కలిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడితో నీ యొక్క సహవాసము, బంధం అనేటటువంటిది బలపరచబడుతుంది. ఫలములు ఫలించడము అనేటటువంటి దానికి, ఫలించకుండా ఉండేదానికి కారణము ఏమిటి అంటే, వ్యక్తి జీవితంలో దేవుని యొక్క వాక్యానికి చోటు లేకుండా పోవడం అనేటటువంటిది ఫలరాహిత్యానికి కారణం. ఫలములు ఫలించకుండా ఉండేదానికి కారణము ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యానికి నీ హృదయంలో స్థానం లేదు. ఆ యొక్క అంజూరపు చెట్టు ఫలాలు ఫలించడం లే. ఆ చెట్టు అంటే ఇశ్రాయేలు యొక్క దేశము. అదేవిధంగా విశ్వాసి ఇంకొక సంఘము ఫలాలు ఫలించడం లే. ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యం దగ్గరికి రావాలి. ఆ దేవుని యొక్క వాక్యము హృదయంలో పెట్టుకోవాలి. ఆ దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో నిలిచి ఉండాలి. ఆ దేవుని యొక్క వాక్యానికి నువ్వు విధేయత చూపించాలి. అప్పుడు నువ్వు ఫలములను ఫలించేటటువంటి ద్రాక్ష కొమ్మగా ఉంటావు. ఫలములను ఫలించేటటువంటి ద్రాక్ష కొమ్మగా ఉంటావు. దేవుడు నీలో నిలిచి ఉంటాడు. ఎందుకంటే దేవుని వాక్యం నీలో నిలిచింది కాబట్టి. తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ నీలో నివాసము చేస్తారు. ఎప్పుడు? దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో నివాసం చేసినప్పుడు. చూడండి, ఇన్నిటికి లింక్ అయింది దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది. హల్లెలూయా, హల్లెలూయా వాటితో మాత్రమే నువ్వు విశ్వాసాన్ని పొందించుకోవాలి. అసలు హల్లెలూయా చెప్పడంలో తప్పేమీ లేదండి. It's proper word కాదని చెప్పి నేను చెప్పడంలే. కానీ నువ్వు లోపలికి పోవాలా, దేవుని యొక్క వాక్యం లోపలికి పోవాలా, దాంతో బలపరచబడాలా, నువ్వు దాంతో దాన్ని ధ్యానించాలా. దేవుడు నీకు ఆత్మలో తర్వాత వాక్యంలో ప్రత్యక్షతలను ఇస్తాడు. గొప్ప గొప్ప కార్యాలని, గొప్ప గొప్ప విషయాల్ని ఆయన నీకు బయలుపరుస్తాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించాలని, మీరు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా క్రీస్తు ప్రభులో ఫలించేటటువంటి తీగలుగా ఉండాలని నా ప్రార్థన. యేసు ప్రభులో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసు నామంలో ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నీ ప్రియ కుమారుడు అనేటువంటి క్రీస్తు ప్రభును మాకు అనుగ్రహించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఆయన మాకు అనుగ్రహించి ఆయన యందు మాకు రక్షణను అనుగ్రహించినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మా పాపములను క్షమించినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మా పాపముల నుంచి మమ్మల్ని విడిపించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు నామంలో నీ సన్నిధికి వచ్చి ఇదిగో ఈ సమయంలో నీకు ప్రార్థన చేయుచుండగా వినిచున్నటువంటి నీ కుమారులను, వినిచున్నటువంటి నీ కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి. నీ పరిశుద్ధాత్మను నీ బిడ్డల మీద కుమరించండి. నీ వాక్యం ద్వారా నీ బిడ్డల హృదయాలతో మాట్లాడండి. నీ వాక్యం ద్వారా వారి హృదయాల్ని మీరు వెలిగించండి. నీ వాక్యం ద్వారా వారి హృదయాల్ని రగిలించండి. నీ వాక్యం ద్వారా వారి హృదయాల్ని మండించండి. నీ వాక్యపు వెలుగులో ప్రభా వాళ్ళు తమ వాక్య జీవితాలను చక్కదిద్దుకున్నట్లు చేయండి. నీ వాక్యంలో వాళ్ళు బలపరచండి. నీ వాక్యంలో వారికి అద్భుతమైనటువంటి విషయాల్ని, విశేషమైనటువంటి ప్రత్యక్షతల్ని ఈ బిడ్డలకి మీరు దయచేయండి. అయా, వినుచున్నటువంటి వారు ప్రభువా నాయన తండ్రి తమ జీవితాలను నీకు సమర్పించుకున్నటువంటి వారిని ఈ దినమున ప్రత్యేకంగా ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మతో నింపండి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి. బాధతో వేదనతో ఉన్నటువంటి వారిని యేసు ప్రభు నామంలో ప్రభువా తండ్రి నాయన వారి యొక్క నొప్పులని, వారి యొక్క వ్యాధిని గద్దిస్తున్నాను. యేసు నామంలో ఆ బిడ్డలకి విడుదల, స్వస్థత ఇప్పుడు కలుగును గాక. నాయన ఏ భాగంలో అయితే నాయన వారి శరీరంలో రుగ్మత ఉందో, బాధ ఉందో, వేదన ఉందో దాన్ని యేసు ప్రభు నామంలో ఆ రుగ్మతని గద్దిస్తున్నాను. ఆ శరీర బాధని గద్దిస్తున్నాను. యేసు నామంలో అది విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. తండ్రి, పరిశుద్ధాత్మతో బిడ్డల్ని నింపండి, శక్తివంతులుగా చేయండి. పరిశుద్ధాత్మ అభిషేకం అనుగ్రహించండి, దీవించండి. నీకు బలమైనటువంటి సాక్షులుగా చేసుకోండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించేటటువంటి నాయన చెట్లుగా, నాయన తీగలుగా వారిని మీరు చేయండి. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను. ఆమేన్.
దేవుని వాక్యంలో జీవం ఉంటుంది, అది సజీవమైంది. ఆ వాగ్దానము నిత్యము నిలిచే వాగ్దానము. దేవుని వాగ్దానంలో చాలా శక్తి ఉంటుంది, చాలా బలం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన పరిస్థితి ఎట్లా ఉన్నా కానీ, ఏ విధమైన పరిస్థితుల్లో మనం ఉన్నా కానీ, దేవుని వాగ్దానంని పట్టుకుని ఆ వాగ్దానంని మనము నోట ఉంచుకున్నట్లయితే అది తప్పకుండా అది నెరవేరి తీరుతుంది. ఆయన వాగ్దానము బలం ఉంది కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం పట్టుకొని ఉండాలి. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 10, 11, 12 శ్రేష్టమైన వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాన్ని నేను ఇప్పుడు చిన్న ట్యూన్తో నేను పాడతాను. ఆ వాక్య భాగాన్ని మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడచిపోదు, నా కృప నిన్ను విడచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. నీలములతో నీ పునాదులను వేయుదును. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. ప్రశస్తమైన రత్నములతో, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును.
నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. అని నీ అందు, అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. Praise the Lord.